మైక్ కొంచెం పక్కన పెట్టు.
కవి గాయక వైతాళిక కలలా మందిరాలు జానపద జన జీవన జవళిలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మందిరాలు. సిరి వెలుగులు చిరజిమ్మే సింగరేణి బంగారం, అణువణువున కనిజారే నీ తనువుకు సింగారం. సిరి వెలుగులు చిరజిమ్మే సింగరేణి బంగారం, అణువణువున కనిజారే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకలైన పువ్వుల పొద.
యువకులు తక్కువ ఉన్నారు. అందుకే యువకుల్ని, విద్యార్థుల్ని కూడా ప్రోత్సహించాలని గత 25 సంవత్సరాలుగా మన బాపల మధ్యలో రామలక్ష్మి చిత్రకళా పరిషత్ పేరుతో నవంబర్ 14 జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా 3 రోజుల పాటు అనేక ఐటమ్స్, దాదాపు 10-15 ఐటమ్స్ పోటీలు నిర్వహిస్తూ గౌరవం జరుగుతూ ఉన్నారు. అలాగే మరి ఇటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ కావాలంటే ఇందులో పాల్గొనేటువంటి కళాకారులు, ప్రేక్షకులు కూడా సహకారం అందించాలి. వారికి ఇచ్చినటువంటి సమయానికి వారి ప్రదర్శన సిద్ధంగా ఉండి మరి సహకరించాలా.
చైతన్యం తీసుకొచ్చి ఈరోజు ఇంత అభివృద్ధి చెందడానికి, ప్రతి మనిషి మనిషి సామాజికంగా ఒకటవడానికి, అందరం కలిసి కార్యక్రమాలను ముందుకెళ్ళడానికి, దేశం ఇంత అభివృద్ధి చెందడానికి ముఖ్యంగా కళాకారులైన కళాభిమానులందరికీ కూడా, కళాకారులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను.
మిత్రులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే నిన్న పాల్వంచలో కేటీపీఎస్ 5th స్టేజ్లో జరిగినటువంటి ప్రమాదకర సంఘటన ఏదైతే దురదృష్టకర సంఘటన ఉందో, సుబ్బారావు అనే ఒక ఆర్టిజన్ మృతి చెందడం చాలా బాధాకరము. ఈ యొక్క మృతి మరి ఈ యొక్క జెన్కో యొక్క యాజమాన్యం నిర్లక్ష్యం స్పష్టంగా అర్థమవుతున్నది. అక్కడ కనీస ప్రమాణాలు పాటించకపోవటము, మరి అక్కడ పనిచేసేట ఆర్టిజన్తో కాకుండా ఒక టెక్నికల్ సంబంధించిన వాళ్ళు అక్కడ పనిచేయించాల్సిన అవసరం ఉన్నది. మరి అంతేకాదు, ఈ యొక్క హైడ్రోజన్ సిలిండర్ లీక్ అయ్యి నేరుగా అతని యొక్క పొట్ట భాగంలోకి వెళ్ళి లోపల ఉన్నటువంటి అన్ని కూడా డ్యామేజ్ అయ్యి అతను స్పాట్లోనే చనిపోయింది అనే ఒక సమాచారం ఉంది మాకు. మరి వాస్తవానికి అక్కడ హైడ్రోజన్ ఫిల్లింగ్ విషయం కావచ్చు, మరి బయట యాక్చువల్గా ఏదైతే డొమెస్టిక్లో వాడాల్సిన సిలిండర్లు మనము ఏదైతే గవర్నమెంట్ బయట ప్రజల కోసం ఇచ్చేటువంటి డొమెస్టిక్ సిలిండర్లని లోపల ప్లాంట్ వాళ్ళు వాడుతున్నటువంటి సమాచారం వచ్చింది మాకు. మరి ఇది చాలా బాధాకరము. ఇటువంటి డొమెస్టిక్ సిలిండర్లని లోపల వాడటము, ఈ యొక్క హైడ్రోజన్ సంబంధించినటువంటి ఫిల్లింగ్ ఏదైతే ఉందో సిలిండరు కనీస ప్రమాణాలు లేకపోవడం వల్ల ఈ యొక్క యాక్సిడెంట్ జరిగినట్టు మాకు నివేదికలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా యాజమాన్యం స్పందించలేదు. గతంలో మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, గతంలో శ్రీశైలం ఏదైతే ప్రమాద సంఘటన జరిగినప్పుడు హైడల్ ప్లాంటు మరి చనిపోయిన వాళ్ళకి ₹1 కోటి నష్టపరిహారం ఇచ్చారు. ఇది యాక్సిడెంట్ లోపలైంది కాబట్టి మరి ఇప్పుడు ఇదే సంఘటన సుబ్బారావు కూడా ఇదే సంఘటన వర్తిస్తుంది. ఈ యొక్క యాక్సిడెంట్ ప్లాంట్ లోపలైనది, అది కూడా ఆయన యొక్క పనిలో ఉన్నప్పుడు దురదృష్టవశాత్తు జరిగినటువంటి సంఘటన, అది కూడా ఆ యొక్క జెన్కో యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన కాబట్టి వారికి కుటుంబానికి ₹1 కోటి మరి జెన్కో మరి జనరల్గా వచ్చే బెనిఫిట్స్ కాకుండా ₹1 కోటి నష్టపరిహారము ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అతను వారి యొక్క కుమారుడు ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నాడు. మరి ఏదో తూతూ మంత్రంగా ఏదో ఆర్టిజన్ ఉద్యోగం ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి కాకుండా వారికి కూడా మరి అతను కూడా ఒక ఇంజనీర్ చదువుకున్నాడు కాబట్టి మరి అతను కూడా ఒక ఇంజనీరింగ్ క్యాడర్ సంబంధించిన జెన్కోలో ఒక ఉద్యోగము రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఈ యొక్క యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క సంఘటన మీద పూర్తి విచారణ చేయాలని చెప్తున్నాం. ఇటువంటి సంఘటనలో పునరావృతం కాకుండా బాధ్యత వహించాల్సిన అటువంటి బాధ్యత యొక్క జెన్కో యాజమాన్యం మీద ఉంది. మరి ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి దీనికి ఈ యొక్క మంత్రిగా ఉన్నాడు, విద్యుత్ శాఖ మంత్రిగా. మరి వారు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సంఘటన పట్ల స్పందించకపోవటము చాలా బాధాకరం. ప్రధాన విషయము యొక్క ఈ జెన్కో ఈ చుట్టుపక్కల ఈ యొక్క పాల్వంచలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఉదాహరణకి బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నది. మన పక్కనే ఉన్నాడు ఒక విద్యుత్ కళావార్టు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ఎస్టీకి సంబంధించిన వాళ్ళు, ఎస్సీకి సంబంధించిన వాళ్ళు, అనేక మంది పిల్లలు క్రీడా ప్రాంగణాలు లేకపోతే కనీసం అక్కడ క్రికెట్ ఆడుకోవడానికి పోతే కూడా వాళ్ళందరినీ కూడా బలవంతంగా బయటికి పంపించి తాళాలు వేసి ఎవరిని కూడా పోకుండా తాళాలు వేసిన పరిస్థితి అవపడుతుంది. అంటే ఇది ఒక జెన్కోకి ఇదేమన్నా మనం ఏమైనా గుంపు గుర్తు ఇక్కడ మనం ఏమైనా సామ్రాజ్యం అప్పచెప్పిన ఇక్కడ కనీసం ఇక్కడ ఒక ప్రజల విషయంలో వాళ్ళకి ఏమాత్రం బాధ్యత లేదని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఒక క్రీడా ప్రాంగణం వాడుకోవటానికి కూడా మీరు ఒప్పుకోకపోవటం ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలకి ఎంత దుర్మార్గమైన విషయం. ఈ సందర్భంగా మేము యొక్క జెన్కో యాజమాన్యం కనీసం మీకు సామాజిక బాధ్యత, మరి పాల్వంచలో ఉన్నటువంటి ప్రజల పట్ల మీకు సామాజిక బాధ్యత కనీసం ఎందుకు మర్చిపోతున్నారు? కనీసము మరి ఇక్కడ ఉన్నటువంటి భూములను మీరు వాడుకొని, ఇక్కడ ఉన్నటువంటి నీటిని వాడుకొని, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ వాడుకొని, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని మొత్తం కూడా నాశనం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనేక జబ్బుల బారిన పడుతున్న సందర్భంలో కనీసం వాళ్ళకి ప్రాథమిక వైద్యం సంబంధించిన విషయాలలో కూడా మీరు వైద్యం సంబంధించిన కనీసం బాధ్యత తీసుకోకపోవటము, ఇక్కడ కనీసం ఒక విద్యాలయాలు కనీసం విద్యాలయాల విషయంలో కూడా దృష్టి నెలకొల్పకపోవటము, ఇక్కడ ఉపాధి విషయంలో కూడా నిర్లక్ష్యం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్. ఈ నెల 30వ తారీఖు బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు సీతారామ ప్రాజెక్టు పూసుగూడెంలో ఏదైతే నిర్మించారో అక్కడికి palvancha పట్టణం మండలంలో ఉన్నటువంటి రైతులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పూసుగూడెం కార్యక్రమంలో పాల్గొనాలని అక్కడ కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదాన కార్యక్రమం కోసం రేగా కాంతారావు గారు పిలుపునిచ్చారు. ఆయన జిల్లా పార్టీ అధ్యక్షులు వారి ఆదేశాల ప్రకారం ఇక్కడి నుంచి palvancha పట్టణ మండలం నుంచి అధిక సంఖ్యలో తరలి రావాలని కోరుచున్నాను. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమ్మగారిపల్లి వద్ద భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో గౌరవ కేసీఆర్ గారు 18,000 కోట్ల రూపాయలతో సీతారామ ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టారు. ఆ బీఆర్ఎస్ ఆ 9.5 సంవత్సరాల కాలంలో దాదాపు 90% పనులు పూర్తయ్యాయి. మిగిలిన 10% పనులు పెండింగ్ ఉన్నాయి. ఈ లోపల ఎన్నికలు రావడం జరిగింది, అధికారం మార్పిడి జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు రోజు హంగు ఆర్భాటంగా మంత్రులను వేసుకొని వచ్చి సీతారామ ప్రాజెక్టుని మేము ఓపెన్ చేస్తున్నాము, రైతులకు నీళ్ళు ఇస్తామని నీళ్లు నెత్తిన చల్లుకొని వెళ్ళిపోయారు. కానీ దురదృష్టం ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకి ఇప్పుడున్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా, ఒక ఆయన పాలేరు, ఒక ఆయన ఖమ్మం, ఒక ఆయన మధిర, ఈ ముగ్గురు మంత్రులు కూడా ఆ జిల్లాలో ఉండటం వల్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్మించిన సీతారామ ప్రాజెక్ట్ నీళ్ళని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు ఇవ్వకుండా ఖమ్మం జిల్లాకి తరలించుకుపోవాలని ప్రయత్నాలు చేస్తూ ఖమ్మం జిల్లాకి తరలించుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గతంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. రేపు 30వ తారీఖు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారి పిలుపు మేరకు పూసుగూడెం చేరుకుంటాము. అక్కడ కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదానం చేస్తాము. మీ ఏదైతే ఈ కార్యక్రమం ఉందో సీతారామ ప్రాజెక్టు, మా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు ఈ నీళ్ళు ఇచ్చే వరకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులు నీళ్ళు ఇచ్చే వరకు కూడా ఇట్లాంటి నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఖమ్మం కానీ నల్గొండ కానీ మహబూబాబాద్ కానీ తీసుకెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్. జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి ఆదేశాల వరకు పూసుగూడెం దగ్గర మన palvanchaలో దగ్గర ప్రాంతాల్లో ఉన్న పూసుగూడెం గ్రామంలో సీతారామ ప్రాజెక్టు బిల్టర్ బెడ్ దగ్గర కాంగ్రెస్ పార్టీ దిష్టి బొమ్మను కాంగ్రెస్ పార్టీ పిండ ప్రదానం చేయాలని మా జిల్లా అధ్యక్షులు మాకు ఆదేశించారు. వారు కూడా జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన దగ్గరనే స్టార్ట్ అయిన నీళ్లు, మన దగ్గరనే కేసీఆర్ తీసుకున్న మంచి ప్రాజెక్ట్ నీళ్లను ఖమ్మం తరలించాలని ముగ్గురు మంత్రులు ప్రయత్నిస్తారు. కొత్తగూడెం జిల్లాకు చుక్క నీరు కూడా ఇవ్వట్లేదు. దీన్ని నిరసనంగా రేపు 30 తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు 30వ తారీఖు జరగనున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ ముట్టడి జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు సీతారామ ప్రాజెక్టు ముట్టడి చేయడం జరుగుతుంది పూసుగూడెం వద్ద. ఎందుకంటే సీతారామ ప్రాజెక్ట్ అతి అతి ముఖ్యమైన ప్రాజెక్టు మన జిల్లాలో ఉన్నా కానీ జిల్లా రైతాంగానికి నీరు అందించకుండా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకు నీరు అందిస్తున్నారు. వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి వారికి అందించడం వల్ల మాకేం అభ్యంతరం లేదు. కానీ మా జిల్లాలో ఉన్నటువంటి ఈ 5 నియోజకవర్గాల్లో ఈ 5 నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, అదేవిధంగా అందరికీ సామాన్య ప్రజలకు కూడా అందించాలి సాగునీరు, తాగునీరు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఆ రోజు 30వ తారీఖు జరిగేటువంటి ముట్టడికి ప్రజలందరూ కూడా, రైతులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి కూడా ఏం చేయలేని ఈ కొత్తగూడెం జిల్లాకు ఏం చేయట్లేదు. అందుకని వాళ్ళ ముగ్గురు మంత్రులకు కూడా పిండ ప్రదానం చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి, బీఆర్ఎస్ శ్రేణులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.